తూర్పుగోదావరి జిల్లాలోని గామన్ బ్రిడ్జ్ స్వల్పంగా కుంగింది. కొవ్వూరు నుంచి రాజమండ్రి వైపు వెళ్లే దారిలో యాభై రెండవ పిల్లర్ జాయింట్ బేరింగ్ దగ్గర అర అంగుళం మేర కుంగిందని అధికారులు చెప్తున్నారు. రెండు వేల ఏడులో గామన్ ఇండియా సంస్థ ఈ బ్రిడ్జిని నిర్మించింది. కాసేపట్లో నిపుణుల బృందం గామన్ బ్రిడ్జిని పరిశీలిస్తారు. గామన్ బ్రిడ్జి స్వల్పంగా కుంగడంతో ట్రాఫిక్ను మళ్లించారు. మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం రాజమండ్రి కొవ్వూరు గామన్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. ప్రస్తుతం గామన్ బ్రిడ్జ్ని ఒక సైడ్ మాత్రమే, అంటే లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా ఆపేశారు. రైట్ సైడ్ మాత్రమే ట్రాఫిక్ని రెండు వైపులా పంపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం గామన్ బ్రిడ్జ్ స్వల్పంగా యాభై రెండో పిల్లర్ దగ్గర కాస్త కృంగిందంటూ కూడా అధికారులు గుర్తించిన నేపథ్యంలో రాత్రి నుంచి అప్రమత్తమయ్యారు. ట్రాఫిక్ని మళ్లిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ రహదారికి సంబంధించి విశాఖపట్నము, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, విజయవాడ టు విశాఖపట్నం సంబంధించినటువంటి ప్రధాన రహదారి నేపథ్యంలో భారీ వాహనాలు వస్తుంటాయి. ఈ నేపథ్యంలో గామన్ బ్రిడ్జ్కి సంబంధించి అంటే రాజమండ్రికి నాలుగో తలమానికంగా ఉన్నటువంటి నాలుగో బ్రిడ్జ్గా ఈ బ్రిడ్జ్ ఉంది. ప్రస్తుతం కొవ్వూరు టోల్ ప్లాజా ఏదైతే ఉందో ఈ టోల్ ప్లాజా దగ్గర నుంచి ఈ దాదాపు రెండు కిలోమీటర్ల మధ్యలో ఉన్నటువంటి యాభై రెండో పిల్లర్ స్వల్పంగా కృంగిందంటూ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఈ బ్రిడ్జ్కి సంబంధించి గామన్ బ్రిడ్జ్కి సంబంధించి రెండు వేల ఏడులో ఈ గామన్ సంస్థ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పుష్కర టైంలో దీన్ని ప్రారంభించారు. తర్వాత చిన్న చిన్న అంటే రోడ్డు మరమ్మతుల నేపథ్యంలో అనేక సార్లు ఈ గామన్ బ్రిడ్జ్ సంబంధించి మరమ్మతులు చేపట్టినప్పటికీ ప్రధాన రహదారి రవాణా సంస్థకు సంబంధించినటువంటి భారీ వాహనాలు ఎక్కడి నుంచి వెళ్తున్న నేపథ్యంలో రాజమండ్రి ఫోర్త్ బ్రిడ్జ్ గామన్ బ్రిడ్జ్గా దీన్ని కొలుస్తారు. అయితే ప్రస్తుతం స్వల్పంగా కింద ఏదైతే యాభై రెండో బ్రిడ్జ్ దగ్గర కింద ఉన్నటువంటి పిల్లర్ జాయింట్ బేరింగ్ సంబంధించి అరంగుళం మేర కృంగిందంటూ కూడా ప్రస్తుతం అయితే నిపుణులు చెప్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు కాసేపట్లో ఇక్కడ చేరుకోనున్నారు. కృంగినటువంటి బ్రిడ్జ్ యాభై రెండో బ్రిడ్జ్ ఏదైతుందో బ్రిడ్జ్కి సంబంధించి ఎంతవరకు అరంగుళం మేర కృంగిన నేపథ్యంలో బ్రిడ్జ్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఒకవేళ దాన్ని రీప్లేస్ చేస్తారా లేదంటే జాయింట్ని మారుస్తారా అనేది మాత్రం కాసేపట్లోనే పరిశీలించనున్నారు నిపుణుల బృందం కూడా రానున్న నేపథ్యంలో. ప్రస్తుతం ట్రాఫిక్ని అటువైపు రైట్ సైడ్ మళ్లించారు, లెఫ్ట్ సైడ్ అంతా కూడా ట్రాఫిక్ని నియంత్రించి కంట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఈ గామన్ బ్రిడ్జ్ దగ్గర ప్రధానంగా ఉందని చెప్పుకోవాలి. అధికారులు కాసేపట్లోనే చేరుకోబోతున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV nine, Gammon bridge నుంచి.